ముందుగా వజ్రాసనంలో కూర్చున్న తర్వాత రెండు చేతుల్ని పైకి లేపి నమస్కార ముద్రలు అట్లా పెట్టేసిన తర్వాత మోక చేతుల దగ్గర నుంచి చేతుల్ని వెనక్కి అట్లా ఫోల్డ్ చేస్తూ ఉంటాం. అట్లా డౌన్ చేయటం, మళ్ళా స్ట్రైట్ చేయటం, మళ్ళీ బెండ్ చేయటం, మళ్ళీ స్ట్రైట్ చేయటం. భుజాలకుండే కొవ్వు కరగటానికి, మంచి షేప్ రావటానికి ఈ వ్యాయామం బాగా ఉపయోగపడుతుంది. అందమైన భుజాల కోసం రెండో వ్యాయామం, రెండు చేతుల్ని లాక్ చేసేసేసి అటు వెనక్కి అటు ముందుకి, అటు వెనక్కి ముందుకి ఆ రకంగా స్ట్రెచ్ చేస్తుంటాం అనమాట. చంక భాగంలో, భుజాల భాగంలో, షోల్డర్ భాగంలో ఫ్యాట్ అయితే తగ్గి మంచి షేప్లో భుజాలు రావడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇక మూడవది seated cat and cow pose. వజ్రాసనంలో కూర్చుని చూడండి, ముందుకు వచ్చినప్పుడు చేతులు ఆనిస్తూ ముందుకు ఉంచుతాం. అట్లా వెనక్కి వెళ్ళేటప్పుడు చేతులతో పాటు నడుముని వెన్న కూడా వెనక్కి విరుస్తాం. ఇట్లా మనం పది పదిహేను రౌండ్స్ ఇరవై రౌండ్లు చేస్తాం. ఆ తర్వాత ఇక నాలుగో వ్యాయామంగా వజ్రాసనంలో అట్లా కూర్చుని గరుడాసనంలో లాగా చేతులు మెలికి వేసుకున్న తర్వాత రెండు చేతుల్ని కలిపి పైకి కిందకి అట్లా లిఫ్ట్ చేస్తాం. షోల్డర్ భాగము, మజిల్స్ ఇవన్నీ కూడా బాగా బలపడతాయి. ఆ భాగాల్లో పేరుకున్న కొవ్వు కూడా ఈ మూమెంట్లో బాగా తగ్గుతుంది అనమాట. లూజ్ అయిన భాగం కూడా బెగవటానికి కూడా ఈ వ్యాయామాలు బాగా పనికొస్తాయి. అందుకని భుజాలు జబ్బలు మంచి షేప్లో ఉండటానికి చక్కటి వ్యాయామాలుగా వీటిని చేయండి.